Stv news కి స్వాగతం. డబ్బుకు ఆశపడి బిల్డర్లకు అడ్డగోలుగా అనుమతులు ఇచ్చే అధికారులు పుణ్యమా అని ప్రకృతి సంపద విధ్వంసానికి గురవుతుంది. ఈ విధ్వంసం కారణంగా ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం రెవెన్యూ ఇరిగేషన్ శాఖ అధికారులు అవినీతి అక్రమాల కారణంగా తెల్లాపూర్ మున్సిపాలిటీలోని చెరువులు, నాలాలు ఆక్రమణకు గురవుతున్నాయి. ఈ పాపం సామాన్య జనాలకు చుట్టుకుంటుంది. అధికారులు అవినీతి కారణంగా చిన్నపాటి వర్షానికే రోడ్లు జలమయమవుతున్నాయి. గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు తెల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో చెరువులు కబ్జాల కారణంగా వరద నీరు రోడ్లపైకి పోటెత్తింది.
సర్టిఫై ఇస్తారు సార్.
కాడికి పోయి కూడా చెప్పిన ఆ రోజు నేను, నువ్వు రావద్దంటాడు ఎంఆర్ఓ.
రెవెన్యూ నుంచి సర్టిఫై అవుతుంది మాకు సర్వే నెంబర్లు, పట్టా ల్యాండ్స్.
సర్టిఫై ఎందులో నుంచి ఉన్నది?
ఆ సర్వే నెంబర్ మీద మేము నాలా విడుతూ మాత్రమే మాట్లాడతాం.
మేము అడుగుతున్నాం అదమ్మా, ఎందులో నుంచి ఉన్నది?
నాలా ఎంత వెడల్పు ఉంది, నాలా ఎటు
అదే అమ్మా, ఎందులో ఉన్నది?
కొలిసినావా? కొలిసిరా? ఈ సర్వే నెంబర్ కూడా కొలిసిరా?
ఎందులో ఉన్నది చెప్పు. నువ్వు ఎట్లా ఇచ్చినావు,
రెండు సర్వే నెంబర్లు
సర్వే నెంబర్లు
ఎందులో ఉంది?
కొలిసిరా?
కొలిసేది రెవెన్యూ రెవెన్యూ రెవెన్యూ.
మరి రెవెన్యూ వాళ్ళు కొలిసిన తర్వాత రెండు సర్వే నెంబర్ ఫిక్స్ చేసిన తర్వాత నువ్వు నాలుగు పర్మిషన్ ఇవ్వాలి. ఎట్లా ఇస్తున్నావు నువ్వు నా ఒక సర్వే నెంబర్ విని?
అసలు నాన్న డైరెక్ట్ తీసుకుపోయి ఆడ బ్రిడ్జ్ కట్టాలి ఆడ.
మరి ఇది ఎందుకు కొలవలేరు మేడం? ఇది కొలిసిరా అని అడగలేవా నువ్వు? ఎందుకు అడగలేవు? నీ పరిదే కదా.
ఇక మీరు
స్టార్ట్ కాదు మేడం, స్టార్ట్ అయినప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఎంఆర్ఓ పోతే ఎంఆర్ఓ ఏమన్నాడు?
ప్రస్తుతం మనం రేడియల్ రోడ్ నంబర్ సెవెన్ లో ఉన్నాం. అయితే మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ నాయకుడు సోమిరెడ్డి గారు ఉన్నారు. ఆయన తెల్లాపూర్కి మాజీ సర్పంచ్ కూడా సేవలించారు. ప్రస్తుతం వాళ్ళ సతీమణి చైర్మన్ గా కూడా ఉంది. అయితే ఈ వరద పరిస్థితి కాలువకు కుదించుకుపోవడం గల కారణాలు ఆయన వివరిస్తారు. చెప్పండి సార్, ఏం జరిగింది అసలు? ఈ వరద కాలువను ఎందుకు కుదించారు?
అయితే ఇది చెలికుంట, తెల్లాపూరు రెండు చెర్లు, చెలికుంట మూడు చెర్లు, గోపన్పల్లి చెరువు, ఇవి నాలుగు కూడా అధిక వర్షం పడ్డప్పుడు నాలుగు కూడా అలుగు దుంకుతాయి. మత్తడి దుంకినప్పుడు ఆ నాలుగు దుంకిన నీళ్ళు ఈ కాలువలకే పోవాలి. కానీ ఇక్కడ ఏమైంది, ఈ కాలువను ఇది ఒక నలభై ఫీట్లు యాభై ఫీట్లు కట్టేది ఉండే, దీన్ని కుదించి ఇప్పుడు ఈ కాలువ ఇది ఎంత ఉంది, ఇది కనబడుతుంది కదా, ఈ దాదాపుగా పది పన్నెండు ఫీట్లు ఉంది. ఇది పది పన్నెండు ఫీట్లు ఆ నీళ్లు ఆ నాలుగు చెరువు అలుగు దుంకిన నీళ్ళు ఇళ్ళకే పోలేకనే ఈ నీళ్లు ఎంట కిరదని ఇవన్నీ రోడ్డు మీదకి వచ్చి పొద్దుగాల నుంచి ఇప్పటి వరకు జామ్ అయింది.
ఈ చెరువులు ఏదైతే మత్తడి పోస్తున్నాయి, ఈ మత్తడి పోసే దానికి ఈ పాయ ఒకటే ఉందా, ఇంకో పాయ ఉందా?
లేదు మే హండ్రెడ్ పర్సెంట్ ఈ కాలువనే ఉంది. దీన్ని ఏం చేసిరంటే కాలువ సరే ఇప్పుడు ఇల్లు అయితే కట్టలేరు, కట్టేటప్పుడు ఈ కాలువ పెద్దగా వదలాల్సిందే, కానీ అప్పటి వరకు వదులుతారేమో. కానీ ఇప్పుడైతే ఈ అసలు మెయిన్ పోయే కాలువనే చిన్నగా అయిపోయింది. ఇది పన్నెండు ఫీట్ల బదులు ఇది నలభై ఫీట్లు చేసినట్టయితేనే ఇది ఈ నీళ్ళు పోతాయి, లేదంటే ప్రతి సంవత్సరం ఇబ్బంది ఉంటుంది, ప్రజలకు ఇబ్బంది అయితే.
ఇట్లా రారా.
చూడు ఇప్పుడు పొద్దుగాల నుంచి ఐదు గంటల నుంచి మబ్బులు ఐదు గంటల నుంచి ఇదంతా రోడ్ జామ్ అయింది. ఇగో ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు వెళ్ళిపోయినాయి, కనబడుతుంది పబ్లిక్ చూస్తే. ఇప్పుడు ఇప్పుడు పోతున్నాయి, లేకపోతే ఇదంతా రెండు కిలోమీటర్ కాళ్ళు జామ్ అయినాయి. దయచేసి దీని మీద చర్య తీసుకొని ఇది నలభై ఫీట్లు బ్రిడ్జ్ చేస్తేనే ఇది ముందు ముందు సమస్య పరిష్కారం అవుతుంది, లేకపోతే కాదు. నలభై ఫీట్లు అయితే ఆ కెపాసిటీ ఏదైతే కాలువ నాలుగు చెల్లర అలుగు దుంకినాయో ఆ నాలుగు చెల్లర నీళ్లు కూడా ఈ కాలువకి పోవడం జరుగుతుంది, లేకపోతే ఈ సమస్య పరిష్కారం కాదు. దీన్ని ఆఫీసర్లు తొందరనే, అప్పుడు కూడా మేము ఇరిగేషన్ వాళ్ళకు రోడ్డు డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్పినాం, మీరు కాదు ఇది నలభై ఫీట్లు చేయాలని చెప్తే కూడా వినకుండా ఇది పది పన్నెండు ఫీట్లు వేసి ఈ సమస్యకు కారణం ఆఫీసర్లు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.